పంపిస్తా. కర్రకు చీపురు కట్టి బూతులు పెంచి బండ కడిగి సున్నం కొట్టి చోకు చేయించు. రుచివాడి కనబడి.
ఊరు పంపటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి.
వారికి పట్ల ఏర్పాడండి ఇప్పటిదాకా కూర్చొని కూర్చొని పాపం నన్ను.
ఏం పేరు?
మాధవ స్వామి
మాధవ శ్రవణయ్య సోదరులు, కళాకారులు, అభిమానులు నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు బహుకరించారు. మరి నా సర్వేశ్వరుడు ఆ సుబ్బయ్యదాత ఎళ్ళవేళ్ళ కాచి కాపాడని ప్రార్థిస్తున్నాను.
ఇంకోటి పెట్టుకోపోయావయ్యా, దరిద్రం పడేది.
నామాల స్వామి, నటరాయ స్వామి అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన పోలీస్ అని ఫోటో పెట్టించకపోయావా?
ఆ ఫోటో తెలియదు బాబు.
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింత పంట దిగించినట్టుంటది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు, ఈ ఫోటో ఎవరిదో చూడండి.
ఎవరు ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏనా పోతుల మీద కాలు పైకెత్తుతున్నావు, వాడు కూడా ఒంగోలు పెడుతున్నాడుగా దన్నం.
అది నాటకంలో ఎన్ని చూసింది ఆయన.
ఓహో, ఎండింగ్లో వెండింగ్ అనమాట, చివర్లో రన్నింగ్ ఏగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, అందం లేదు, కానీ అమ్మాయి ఏది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? సూడికి ఏమైనా పంపావా?
అదేంటి పాపాలు అంటారు, తమరు వస్తున్నారు అని షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించండి మరి, పిలిపించు.
అమ్మి నా సుబ్బారావు గారు, నా సుబ్బారావు గారు అని ఒకే రీతిన కలవరిస్తుంది. అదే ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల సుబ్బమ్మ.
ఏంది కుప్ప కుప్ప అన్న అప్పు కోసమా అయింది?
అప్పు కోసమైతే నైసుగా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలేం చెప్పదు, ఉన్నది చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేజవాడి ఖర్చుల్లో చూసిందట.
ఎదురు నుంచే వెనక నుంచే అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనబడతారు, కొండకి సత్తు పట్టినట్టు.
ఏమోనైనా చూసింది అమ్మాయి కదా.
ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళలో పడుద్ది.
ఏది నాయనా చూడగానే కలలో పడేది.
కనపట్ల రంగనాయకులు పంగనామాలు.
ఇంకా దడేలే ఆ నామమా
ఆ నామాన్ని నామాలను తేలిక తీసే బగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నోటికి నూరు పోట చలామనే.
మీ చలమని మాట ఎలా ఉందా? ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది అమ్మాయి మంచంలో.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది. ఇలా తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్ళు కూడా మానేసింది.
అదే ఏమన్నా చేసింది.
అజీర్తి కాదు, ఆయాసం కాదు, సేల్ టైసన్ చూస్తే చిల్లర కొట్టోడు గారు పడతారే అలా పడుతుంది.
అది పోలీసు వాళ్ళని చూసి పోరంబో కూడా భయపడ్డట్టు.
అలా ఎందుకు అనుకోవాలి? మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డారు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన మీద చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు
ఉండండి బాబు.
బేసు తగ్గి బేసు పెంచెయ్యి. హలో హలో అమ్మి, టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేనాయనా రొచ్చు రొచ్చు
రొచ్చు రొచ్చేసి రేపు బట్టదనానికి ఎందుకు పరమాసు ఉంటుంది, ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సిందరికి ఎందుకురా పత్తి బేరమన్నట్టు సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క, నేను అలా అనుకోలే, సునకం సుబ్బారావు గారు అనుకున్నాను.
అసలు కుక్క కుక్క మాట ఎందుకు ఇక్కడ? నేను నిద్ర లేస్తూ మా బోడెప్ప ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురు అది ఎల్లిగల పడ్డట్టే, ఏదో లాభం తెలియదనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరిదో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖమా ఎందుకు లత్తప్ప? సిరిగల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదే లత్తప్ప.
నాదా?
ఓసిని ఇరుగు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు కురవకుండా మానుకున్నాయి. లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా ఒట్టైన దొరని గట్టి ముత్తైనవి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటి దానివి కదా.
తమరు మాత్రం ఏం తక్కువ లేని మన భారతదేశానికి బొల్లకట్టు లాంటి వాళ్ళు.
నిజమేనంట.
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అన్నం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప, ఇవన్నీ మనకు ఉంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా అంటున్నావు?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద పుట్టిన పెడేని అబద్ధం ఆడగలనా? చూడండి, నీ అందము నీ చందము, నీ అందము నీ చందము నిన్నైతే నీ చతురుతము పరికించిన ఏ ఇంటి ఏ ఇంటి
ఓలేను ఓలేను చర్రదేవుల తప్ప ఏంది?
భరతనాట్యం నాయన, ఇది భంగిమా?
మరి ఇదో నీ భంగిమను
కళ్ళంలో అరుపులెవరి, కుప్పలో ఇత్తులు ఎవరు? సుబ్బారావు గారు ఏమైనా పిండాడా పైకి ఎగజేపాడే?
చేప కింద చేయి దాటి పోనేతున్నా. ఇదిగోమ్మా వాసీలు, ఉంగరాలు, హారాలు, డబ్బులు అన్నీ చేశాడే.
ఇవి అమ్మ మన గుణాలు. మన ఇంటికి వచ్చినోడికి తిరుపతి పోయినోడికి తేడా ఉండకూడదమ్మా. అమ్మ పెద్ద సుబ్బారావు గారు రవ్వల గాజులు తెచ్చి వరడ మొత్తం కలుదురుతున్నాడమ్మా. నువ్వు వెళ్ళి ఆయన సంగతి చూడు, అల్లుడు గారి సంగతి రేపు చూసుకుంటావు.
అమ్మా ఏదో చెప్పి పంపించేయచ్చు కదమ్మా.
అబ్బా, ఆయన ఎంత చెప్పినా ఇంట్లో లేదమ్మా.
సరేలే.
ఈ వచ్చిన ఆయన నిన్నాడు, ఆ కుర వచ్చి ఆయన నింటాడు.
అల్లుడు గారు, ఓ అల్లుడు గారు,
పైగల్లుడు కింద గిల్లుడు ఎందుకు రల్లుడు?
ఏ జరగండి.
నీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగల. అమ్మాయి లవ్లో
అమ్మాయి లవ్లో చెప్పండి బాబు,
లవ్లో అనేకం అనేకం చేసుకున్నాం.
లవ్లో ఏమేం చేసుకున్నారు?
అమ్మాయే దీంట్లో తీసి దాంట్లో వేసి దేంతోనో రాసింది.
అమ్మాయి అమ్మాయి దీంట్లో తీసి దేంట్లో వేసి దేంట్లో రాసింది.
అదే గంధం తీసి సున్నంలో వేసి బ్రష్తో రాసిందిలే.
మొఖం బాగుంది నాయన, మిరప తోటలో పెడతారే పెడుతున్నట్టుంది.
నా తప్ప అమ్మాయి పోయేటప్పుడు నా గురించి ఏమైనా చెప్పిందా?
చెప్పింది నాయన. అమ్మ అమ్మ సుబ్బారావు గారు సందకాడ సవాలని చెప్పింది, ఏకు చౌకల దివాలని చెప్పింది.
జరిగిన వారని చెప్పింది. ఇక జరిగిన నువ్వు కాలం చేయి, నువ్వు కాలం చేయి నీ అమ్మ కడుపు మాడాని.
అమ్మ చిత్ర బావగారు పిలుస్తున్నారు రావే.
పోయిలే అమ్మ కడుపులు మాడ.
ఎవరబ్బా ఈ బూచోడు?
లతప్ప అమ్మాయి కదా భలే తడుచుకుంది.
చిన్నమ్మాయి. అవును నాయన.
అమ్మాయిని నైట్ 1 గంటకు మన కొట్టు దగ్గర పంపించు, మహేష్ చేత అంతరం వేపిస్తా.
దేనికి అంతరం దేనికి?
అమ్మాయి తడుచుకున్నదా?
తమరు భయపడ్డారు కదా, తమరు రెండు వేయించుకోండి,
మనకే సేవలు లేచర్లు అయిపోయింది ఎవరు.
మాకు అక్కర్లేదులే నాయన. సుబ్బారావు బాబు గారే.
మన బావగారు నాకేం భయమే, ఎన్నిసార్లు రాలేదు బావగారు మన ఇంటికి. అబ్బా ఎంత బాగా పూసిందో మా అక్క.
ఏమి కామనేస్తే నీ అమ్మ కడుపులు మాడ. ఒకడు ముయ్యటం, ఒకడు తొడవటం.
అమ్మా అమ్మా నాకు నేను వచ్చింది బయట వేయలేని తెలవలేదు నీకు.
అయినా మనం కొనేసుకోకూడదమ్మా, ఎవరైనా బావర్సిన వాళ్ళు ఇస్తే వేసుకోవచ్చమ్మా.
ఏంటి సరిపోవట్లేదు,
వేసుకున్నామంటే
వేసుకున్నా వేసుకోపోయినా.
ఇలా వేసుకొని ఇలా తిప్పి ఇక్కడ దోపి పైన పిండి ఒకటి పెట్టమ్మా.
ఆడ పెళ్లి పెట్టి కింద ఆడవాళ్ళ మేకు కొట్టుకుని ఓడిపోకుండా ఉంటుంది.
ఏం చిన్నపిల్లలు పడుతున్నారు ఏమిటమ్మా?
ఏ వారం వ్యవహారం? ఏమి ట్రైనింగ్ ఏది అసలు వ్యవహారం?
చిన్నపిల్లలు పడుతున్నారు ఏమిటమ్మా?
అమ్మా
అమ్మా
అమ్మా బాగా నాకు చలి పుడుతుంది, కోటి ఇప్పించవే.
అమ్మా అవునమ్మా, ఇచ్చేసి ఇచ్చేసేయండి.
వదిలే వదిలే అరే వాషింగ్ చేసి 1 ఇయర్ అయ్యింది.
అయితే వద్దులే నాయన.
భలే ముండ కోటి మిగిలిందిగా.
అమ్మా మీ బావగారు తెగ బాధపడుతున్నాడు. మీ బావగారి కంటే ముందు మహిష చూడ ఎంత బాధపడుతున్నాడు, ఆయన బాధ చెప్పుకునేది కాదు. ఏ వైరు మారుస్తాయా? ఈ వైరా?
హార్మోని సబాయ్.
Hello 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 hello.
అమ్మా నాకు బాగా చలి పుడుతుంది. చలి వేస్తుంది, చంపేస్తుంది, నవలేస్తుంది, కొరికేస్తుంది. చలి వేస్తుంది, చంపేస్తుంది, నవలేస్తుంది, కొరికేస్తుంది. రారా కప్పుకుందాము రారా, నాకు నువ్వు నీకు నేను తేల్చుకుందాము. చలేస్తుంది, చంపేస్తుంది, తగులేస్తుంది. అమ్మా కోటు కావాలి.
కోటేం బాగలేదు కానీ అమ్మా, ఇంకేమైనా కావాలంటే అటు ఇప్పిస్తాను. ఆయన ఏం ఇస్తాడులే కానీ మంచి పాట ఒకటి పాడవు ఈ కుర్రోళ్ళ కోసం. మంచి పాట ఒకటి పాడు.
నడకలో కొదమ సింగపు అడుగులున్న మనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా, బావా రావా రా
ఓ అమ్మ కడుపు మాడ, ఊరు రోత పట్టేది కదా ముండల్లారా.
మీరే కదా బాబు పోతాం పానాలుగా పెద్ద ముట్టను ఒళ్ళు పొంగి ఆపుకోలేకపోయా.
రారా కౌగిలి చేరరా.